దోస్తులు నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజుకి 3 నెలలు వస్తుంది నేను Europe వచ్చి. ఇక్కడ కూడా మన ఊర్లలో ఉండేలాగా నాటుకోళ్ళు దొరుకుతాయంట. సో వెళ్దాము. బ్రదర్ వచ్చిండు మన కోసం, కింద వెయిట్ చేస్తుండు. బ్రదర్ అజయ్, బ్రదర్ పేరు అజయ్ రెడ్డి, దొన్కల్ గ్రామము, మోర్తాడ్ మండలము. సో వెళ్దామని చెప్పేసి అని అన్నాడు. బాగుంటే రెండు తీసుకొచ్చుకొని మంచి కైమా చేసుకొని మంచి కర్రీ వండుకొని సూప్ పెట్టుకొని తిందామని చెప్పేసి అని అన్నాడు. సేమ్ అచ్చం మన ఊర్లలో ఉండే నాటుకోళ్ళ మాదిరిగా ఉంటాయంట. మాది వీడియో లైక్ చేసి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో.
బ్రదర్ నేను ఇద్దరం బైక్ పై వెళ్తున్నాము. బ్రదర్ పేరు అజయ్, వాళ్ళది దొనకల్ గ్రామము, ఎమ్మెల్యే అని కూడా పిలుస్తారు. సో మధ్యలో పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ బంక్లో కాస్త పెట్రోల్ పోసుకొని వెళ్తున్నాము. నాటుకోళ్ళు అంటే ఏం లేదండి, మన తెలంగాణలో దేశీ కోళ్ళు అంటాము, ఆంధ్రాలో నాటుకోళ్ళు అంటారు. ఎలా పిలుచుకున్నా కానీ నాటు అయినా దేశీ అయినా మన కోళ్ళే. సేమ్ అచ్చం మన ఊర్లలో ఉండే నాటుకోళ్ళ మాదిరిగానే ఉంటాయి. నాకు కూడా తెలియదు. సో ఇప్పుడే వెళ్ళడం ఫస్ట్ టైము. చూస్తాము, ఆడ బాగుంటే తీసుకుంటాము. వేరే అన్న చెప్పిండు ఈ నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అని చెప్పేసి. సో ఫామ్ దగ్గర దాకా వచ్చేసామండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే ఫాము. సో లోపలికి వెళ్దాము, అక్కడ అడుగుదాము. అచ్చం మన ఇంటి దగ్గర పల్లెటూరులో ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంది. ఫామ్ అంటే నేను ఏదో అనుకున్నాను కానీ ఫామ్ ఏం లేదండి. జస్ట్ అంటే వాడు మన ఊర్లలో మిశ్రమ వ్యవసాయం చేసేవాడు బర్రెలు గొర్రెలు ఇవి అయితే ఎలా పెంచుకుంటాడో వీడు కూడా సేమ్ అలాగే పెంచుకుంటాడు.
సో దోస్తులు వచ్చేసినాం మనము నాటుకోళ్ళ ఫామ్ దగ్గరికి. ఇప్పుడు ఈ బైక్ మీద ఎంత దూరం వచ్చింది ఇక్కడికే. ఇప్పుడు కనిపిస్తుంది ఇప్పుడు అక్కడ ఉంటాడు వాడు అంటే ఒకడు మాల్టీసోడే, వాడు అమ్ముతాడు. సో మనం పోయి తీసుకొని ఒకటి కొనుక్కుందాం, ఎట్లుంటుందో చూద్దాం.
సేమ్ మన ఇంటి దగ్గర లాగా కోళ్ళని బయటకు వదిలిండు, కొన్నిటిని జాలీలో కూడా ఉంచిండు. సో ఇక్కడ కుక్కలు కూడా ఉన్నాయి, బాతులు ఉన్నాయి, అండ్ ఈము పక్షుల టైపు అవి ఉన్నాయి, సీమ కోళ్ళు ఉన్నాయి, పందులు కూడా ఉన్నాయి, పెద్ద రెండు గుర్రాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. సో వాడు వీడియో తీయొద్దు అన్నాడు యాక్చువల్గా. సో అద్దు అని చెప్పేసి నేను కూడా ఆఫ్ చేసేసి వాడికి తెలియకుండా తీస్తున్నాను. సో వాడికి తెలియదు నేను వీడియో తీసేది.
రెండు కోళ్ళని వాడు కట్ చేయలేదు, జస్ట్ మెడని అలా వంచి విరిచేశాడు. గిలగిలా కొట్టుకొని ఆల్మోస్ట్ చచ్చిపోయినట్టే అందులో సంచిలో వేసి ఇచ్చేస్తున్నాడు. మనలాగా మెడ కట్ చేయడం అనేది ఏమి ఉండదు, మెడ విరిచేస్తాడు అంతే. సో మనం రూమ్కి వెళ్ళి ఫ్రెష్ చేసుకోవడం అంతే ఇక అది. సో వానికి అమౌంట్ ఇచ్చేసి ఇక బయలుదేరుతాము బ్యాగ్ తీసుకొని.
చూడండి, రెండు, ఒకటి పుంజు ఒకటి పెట్ట తీసుకొచ్చినాము. ఇప్పుడు మంచిగా వేడి నీళ్ళలో వేసి వీటిని మంచిగా బూరంతా తీసేసి.
స్నానం చేస్తే ఎంత అవుతుంది? స్నానం చేస్తే ఎంత అవుతుంది? हाँ, ये पूरा पूरा का पूरा हमारा है। या। వీడు బండి దించాల తీసుకొచ్చుకుంటున్నాడు అదేమే.
వస్తుందా మంచిగా?
స్మెల్ ఎట్లా వస్తుంది? గమ్మత్ వస్తుంది స్మెల్.
మంచిగా సిలిండర్ మంట మీద మంచిగా కాల్చి, మంచిగా పసుపు రాసి, మంచిగా నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాము.
అలాగేనా?
उधर उधर।
చూసిన.
हाँ कुशल। हाँ, सब ठीक है मामू। हाँ।
మాల్టాలో రాజేందర్ బ్రో దేశీ చికెన్ మ్యారినేట్ చేశాడు. చూడండి గైస్, మ్యారినేట్ చేసి ఒక 10 మినిట్స్ ఫ్రీజర్లో పెట్టాడు.
ఇటు ఇటు. స్పూన్ ఏది? స్పూన్. 10 మినిట్స్ ఉప్పు వేసి
ఇది కిచెన్ అన్నట్టు. ఇక్కడ లీటర్ వాటర్ బాటిల్స్ చాలా అవసరము తాగనీకి. కెమెరామ్యాన్ ఎమ్మెల్యేతో హెచ్ఎఫ్ రాజేందర్ బ్రో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన మాల్టాలో దేశీ చికెన్ ఎట్లా వండబోతున్నాడు హెచ్ఎఫ్ రాజేందర్ కొలియాస్. చూడండి, చూస్తూ ఉండండి.
చూడండి, this is Skol beers అన్నమాట. స్కోల్ బీర్స్ అంటారు. మన ఇండియాలో బడ్వైజర్ బీర్లు ఎలాగో ఇక్కడ ఇవలాగా. అన్నగారు మన మోర్తాడ్ మండలు, దొన్కల్ గ్రామము. సో ఇక్కడ స్కోల్ బీర్లకు మేనేజింగ్ డైరెక్టర్ లాగా పనిచేస్తుండు అనమాట. సో టేస్ట్ చేద్దామని చెప్పేసి అన్న చేపిస్తుండు ఈరోజు. ఓకే, ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఉమ్మా, బాగుందన్న, సూపర్ ఉంది. సేమ్ బడ్వైజర్ బీర్ టైప్ ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా మాల్టా వచ్చినప్పుడు ఈ బీర్ ట్రై చేయండి.